పరిసరాల పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ పాటించడం వల్ల ఆరోగ్యవంతమైన జీవనం సాగించవచ్చని జిల్లా కలెక్టర్ P.ప్రావిణ్య పేర్కొన్నారు. సోమవారం కలెక్టర్ ఐనవోలు మండలం పంతిని గ్రామం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రామాలలో పరిశుభ్రత, పచ్చదనం పెంపొందించేందుకు ఐదు రోజుల పాటు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, కార్యక్రమంలో అధికారులతో పాటు ప్రజలు భాగస్వాములు కావాలని, తమ గ్రామంలో ఉన్న సమస్యలని అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవాలన్నారు. అంగన్వాడీ పాఠశాలలు, పంచాయతీ, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల నివాసంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టి తమ ఇంటితో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉండేలా చూడాలన్నారు.